హలో అండి, పెసరట్టు తయారీ విధానం. ముందుగా ఒక గ్లాస్ రైసు, ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసుల పెసరపప్పు, సాయి పెసరబ్యాళ్ళండి. ఈ మూడు ఒక పాత్రలో వేసి నీటుగా 2 టైమ్స్ కడిగేసి, నీటుగా కడిగి ఇలా నానబెట్టేసి మూత పెట్టి నైట్ అంతా ఉంచాలి. ఉదయాన్నే మళ్ళీ 2 టైమ్స్ కడిగి ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో వేసి అన్నీ మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రీన్ పెసలతో కూడా పెసరట్టు చేయవచ్చు, ఈ పెసలతో చేసుకోవచ్చు. ఇది చాలా సూపర్గా ఉంటుంది, కలర్ఫుల్గా. ఇలా పెసరబ్యాళ్ళు నానబెట్టినటువన్నీ దీంట్లో జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని, సాల్ట్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. సూపర్గా ఉంటాయండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి వాళ్ళు బాగా తినవచ్చు, వెయిట్ లాస్ అవుతారు. రైస్తో చేసేదానికంటే ఇది వెయిట్ లాస్ అవుతారండి ఇవి బాగా తింటే. ఇలా పేస్ట్ చేసుకొని ఒక పాత్రలో వేసుకోవాలి. ఇలా పెసలన్నీ అన్నీ మెత్తగా పేస్ట్ చేసేసి అంతా పిండి అంతా ఒక పాత్రలో వేసుకొని అంతా మెత్తగా ఆడి వేసుకోవాలండి, పలుకు ఉండకూడదు. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఇలా అంతా ఒక పాత్రలో వేసినాక కలిపేసి పెనం నీట్గా కడిగి పెట్టేసి కొన్ని వాటర్ చల్లేసి దోశ పిండి వేసి ఇలా దోశ వేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి అండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తినవచ్చు, భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే రైస్ కొన్నే వేసాము కాబట్టి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఇవి తినండి. ఇలా వేసిన తర్వాత కరివేపాకు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి దానిపైన వేసేసి కొంచెం ఆయిల్ వేసి ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాలిన తర్వాత అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you. Thank you అండి. తప్పగా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. దోశలు 2-3 రకాలు పెట్టామండి.